నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎస్కే ఫిరోజ్ బాబు, డోలాస్ నగర్, మంగళగిరి పక్కన ఉంటుందండి. చాలామంది పిల్లలు చదువుకొని కూడా ఖాళీగా తిరుగుతూ ఉండడం మన ఇంటి దగ్గర చూస్తుంటాం కదా. వాళ్ళని మనం అడిగితే ఏం చదువుకున్నారని అడిగితే ఇంటర్ అని డిగ్రీ అని అంటుంటారు. ఇంటర్ 2 సంవత్సరాలు చదివారు, డిగ్రీ 4 సంవత్సరాలు చదివారు, మొత్తం 6 సంవత్సరాలు చదివి కూడా ఖాళీగా తిరుగుతున్నారండి. కానీ పాలిటెక్నిక్ చదివిన వాళ్ళు అలా కాదు, వాళ్ళు అసలు ఎక్కడున్నారో కూడా తెలియదు. అంటే పాలిటెక్నిక్ చదివిన వాళ్ళు వేరు వేరు సిటీస్లో ఇప్పటికే సెటిల్ అయిపోయారండి. పాలిటెక్నిక్ అనేది చాలా మంచి విద్య అండి. కేవలం 3 సంవత్సరాలకే పాలిటెక్నిక్లో ఏదో ఒక జాబ్ వచ్చేస్తుంది. బహుశా మీరు ఈ సంవత్సరం చూస్తే ఆంధ్రప్రదేశ్లో దాదాపు 20,000 మంది పాలిటెక్నిక్ కాలేజెస్లో జాయిన్ అయినట్టుగా మనం చూడొచ్చు గూగుల్లో. అయితే 11,950 మందికి 2023-24 విద్యా సంవత్సరం చదివిన పాలిటెక్నిక్ స్టూడెంట్స్కి దాదాపు 11,950 మందికి కాలేజీలో ఉండగానే జాబ్స్ వచ్చేసినాయి. అంటే పాలిటెక్నిక్ అనే అవసరత ఈ రోజుల్లో ఎంత ఉందో మనం గమనిస్తున్నాం. కరోనా కాలం తర్వాత టెక్నికల్ రంగానికి బాగా అలవాటు పడ్డాం. ఒక స్విచ్ చేస్తే అన్ని పనులు జరిగిపోవాలని మనం ఆశిస్తున్నాం. పాలిటెక్నిక్ అంటే టెక్నికల్ రంగంలో అది చూపిస్తుందండి. అంటే అదొక టెక్నికల్ కోర్స్ అన్నమాట. అందుకే పాలిటెక్నిక్ చదివిన వాళ్ళు అసలు ఎక్కడున్నారో కూడా తెలియదు. ఒకవేళ మీ బంధువులు ఎవరైనా పాలిటెక్నిక్ చదివారేమో మీరు విచారించండి. ఎవరైనా చదువుకున్నారా అసలు మన బంధువుల్లో అని మీరు ఎవరికైనా ఫోన్ చేయండి. మీ బంధువులకి పాలిటెక్నిక్ డిప్లొమా ఎవరైనా చదివారా, వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారని కనుక్కోండి. వాళ్ళు ఎవరు అసలు ఖాళీగా లేరు, అసలు ఊర్లో లేరండి. వాళ్ళు వేరు వేరు సిటీస్లో సెటిల్ అయిపోయారు. ఇది టెక్నికల్ కోర్సు కాబట్టి పాలిటెక్నిక్ చదివిన వాళ్ళు పాలిటెక్నిక్కి సంబంధించిన జాబ్ చేయకపోయినా ఈ 3 సంవత్సరాల కాలంలో 2.5 సంవత్సరాల చదువు, 6 నెలల పారిశ్రామిక శిక్షణ వాళ్ళకి జరుగుతుంది. ఈ 6 నెలల పారిశ్రామిక శిక్షణలో కూడా వాళ్ళు కొన్ని క్వాలిటీస్ నేర్చుకొని లేదా కొన్ని స్కిల్స్ నేర్చుకొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే పాలిటెక్నిక్కి సంబంధించిన జాబ్ చేయకపోయినా వేరువేరు వ్యాపారాలు చేస్తూ వేరువేరు రంగాల్లో అభివృద్ధి సాధిస్తున్నారన్నమాట. కాబట్టి 10వ తరగతి తర్వాత పిల్లలు పాలిటెక్నిక్ రంగంలో అడుగు పెట్టడం అనేది చాలా మంచి విషయం అండి. 10వ తరగతి 10th class పిల్లలకు ఒక టర్నింగ్ పాయింట్ అన్నమాట. ఒకవేళ వాళ్ళు పాలిటెక్నిక్ విద్యను అభ్యసిస్తే 3 సంవత్సరాలకే వాళ్ళకి జాబ్ వచ్చేస్తుందండి. కాబట్టి పిల్లలు తొందరగా స్థిరపడాలనుకుంటే పాలిటెక్నిక్లో జాయిన్ చేయండి. నేను మీతో ఇలా ఎందుకు మాట్లాడుతున్నానంటే మాది no blood hospital charitable trust అండి. నంబర్ 86 2023 మా రిజిస్టర్ నెంబర్. పాలిటెక్నిక్లో జాయిన్ అయ్యే విద్యార్థికి మేము 5,000 బహుమానంగా ఇస్తున్నాం. అంటే వాళ్ళు కొన్ని పుస్తకాలు కొనుక్కోవడానికి లేదా పాలిటెక్నిక్ చదవడం కోసం మేము వాళ్ళకి సహాయం చేస్తున్నాం. కాబట్టి పాలిటెక్నిక్ చదవండి, 5,000 నగదు ప్రోత్సాహాన్ని పొందండి అని నేను మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాము. మా ఫోన్ నెంబర్ 6305966697. ఇది మా ఫోన్ నెంబర్ 6305966697. పాలిటెక్నిక్లో జాయిన్ అవ్వండి, 5,000 నగదు ప్రోత్సాహాన్ని పొందండి. పాలిటెక్నిక్ విద్యార్థులు ఇంకో విషయాన్ని గమనించండి. పాలిటెక్నిక్ చదవడం మీకు భయం అనిపిస్తుందా? కొంతమంది అలా చెప్తారు మీకు. కానీ మేము 3 సంవత్సరాలు మేము మీకు హెల్ప్ చేస్తాం. అంటే పాలిటెక్నిక్ ఈజీగా ఎలా చదవచ్చో మేము మీకు నేర్పిస్తాం. ఈ మధ్య మేము అన్ని కాలేజీలు విచారిస్తూ ఫలానా కాలేజీలో నువ్వు చదువుకున్నావు కదా డిప్లొమా, బాగుందా అని అడిగాను. ఆ కుర్రోడు ఏమన్నాడంటే, అన్న వాళ్ళేందన్న నాకు చదివించింది, నేనే చదువుకున్నాను నా ఫోన్లో చూసి అన్నాడు. అంటే పాలిటెక్నిక్ అనేది మనకు మనమే కొంచెం సిద్ధపడి చదవాల్సినటువంటి వేరు వేరు విషయాలు ఉంటాయి. అందుకే ప్రతి ఆదివారం మా ట్రస్టులో పాలిటెక్నిక్ విద్యార్థులకు సహాయం చేస్తాం. ట్యూషన్ పాయింట్ ఉంది, ఉచితమే అది కూడా. పాలిటెక్నిక్ చదివే విద్యార్థులు 3 సంవత్సరాలు వాళ్ళ విద్యను పూర్తి చేయడానికి సహాయం చేస్తాం. వాళ్ళకు జాబ్ వచ్చే వరకు మేము సహాయం అందిస్తాం.